గోదాదేవి పాశురాలు. ధనుర్మాసంలో గోదాదేవి ఈ విధంగా పాశురాలతో గోపికల్ని మేలుకొలుపుతోంది. ముందుగానే నేను లేస్తా, లేచి మిమ్మల్ని అందరినీ లేపుతానని బీరాలు పలికి ముసుగు తన్నిన భామ నువ్వేనా? తెల్లారలేదని బుకాయించే ఓ పిల్ల నువ్వేనా? కొలనులోని కలువపూలు కనులు ముడుచుకు నిదురపోగా రెక్కలిప్పిన ఎర్రతామర చక్కగా నవ్విందిలే. దేవదేవుని సేవ కోసం పట్టుపంచెలు దట్టికట్టి, దేవదేవుని సేవ కోసం పట్టుపంచెలు దట్టికట్టి బీగాలు పట్టుకు పరుగులెత్తే పూజారి స్వాముల్ని చూడవే. శంఖచక్ర శ్రీవత్సముల మువ్వంక భంగిమ నిలిచి వెలిగే ఆ శ్రీకృష్ణస్వామిని చూడవే, చూసి పాడి తరించవే. లేచిరావే లేచిరావే ఓ చెల్లెలా, లేచిరావే చెల్లెలా, లేచిరావే చెల్లెలా, రేపల్లె పిల్ల లేచిరా, రేపల్లె పిల్ల లేచిరా. సిరినోము, హరి పూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్నెలకు కళ్యాణకరం, లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో, రే పల్లెపిల్ల మేలుకో.
అది ఇది బాగుంది అన్నమాట. టాపు.